Hi everyone, welcome to M K collections. ఎప్పుడు కూడా ఫ్యాన్సీ శారీస్ చూస్తూనే ఉన్నారు కదా, ఇవాళ మీకోసం బ్యూటిఫుల్ handloom sarees అండి. అన్నీ కూడా మనకు ట్రెడిషనల్ handloom sarees అయితే ఇప్పుడు బాగా క్రేజీగా రన్ అవుతున్నాయి. మీకోసం pure Gadwal handloom cotton sarees and వచ్చేసి మనకు pure handloom Mangalagiri cotton sarees, ఇట్లాగా అన్నీ కూడా మనకి ఏంటంటే మంచి మంచి handloom sarees అన్నీ కూడా మీకోసం ఇవాళ రెడీ చేశాను. అండ్ వచ్చేసి మనకి ఏంటంటే మంచి కాటన్ శారీస్ అండి. One twenty count pure handloom కాటన్లో వచ్చేటువంటి వెరైటీ అండి. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే విత్ బ్లౌజెస్తో డిజైన్ చేయించాము. గద్వాల్ కాటన్కి మాత్రం బ్లౌజెస్ రావండి. మంగళగిరి ఇట్లా హ్యాండ్లూమ్ కాటన్ అండ్ వచ్చేసి మనకు రా మ్యాంగో శారీస్, మంగళగిరిలో Nizam border and Kanchi border, pure వచ్చేసి మనకు ట్రెడిషనల్ హ్యాండ్లూమ్ కాటన్ అండి, విలేజ్ కాటన్ అండి. ఇలాంటి ఎన్నెన్నో వెరైటీస్ అన్నీ కూడా మీకోసం ప్రతి ఒక్క ఏరియా నుంచి కలెక్ట్ చేసి ఇవాళ మీకోసం వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్క శారీ కూడా మీకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఎండ్ దాకా చూడండి. మంచి హ్యాండ్లూమ్ వింటేజ్ కలెక్షన్స్ అన్నీ కూడా చూసేద్దాం. ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ రెడ్ కలర్ శారీతో స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వచ్చేదంతా కూడా మనకు శ్రావణ మాసం వస్తుంది. ఫ్రైడే రోజు మనకు పూజలకి ఇట్లా రెడ్ కలర్ శారీస్ మీరు ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా, అందుకోసం బ్యూటిఫుల్ రెడ్ కలర్ శారీ అండి. దట్టు మీ బడ్జెట్లో డిజైన్ చేయించాను. శారీ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా మనకేంటంటే ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ ఎప్పటికీ కూడా ఏంటంటే అవుట్ ఆఫ్ ఫ్యాషన్ కాదండి. శారీలో పళ్ళు అంతా కూడా మనకి ఈ విధంగా మంచి రిచ్ పళ్ళు, ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. చీర మొత్తం ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగా చిన్న చిన్న బుటీ స్టైల్లో బ్లౌజ్ అయితే డిజైన్ తీసుకున్నాం. ఫుల్ డిమాండెడ్ శారీ అండి మన ఎంకే కలెక్షన్స్ పేజ్లో అయితే. ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఆర్డర్ పెడితే ఇప్పటికి స్టాక్ అయితే ఒక టూ హండ్రెడ్ శారీస్ అయితే రెడీగా ఉంది. ప్రైస్ అయితే just six hundred and ninety రూపీస్లో ఈ శారీ అయితే మీకు అవైలబుల్లో ఉంటుంది. జస్ట్ సింగిల్ పీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మంచి ట్రెండింగ్లో ఉండేటువంటి తస్సర్ జా ఇది తస్సర్ ఫ్యాబ్రిక్ అండి, జూట్ తస్సర్ ఫ్యాబ్రిక్. చాలా చాలా క్లాసీగా ఉంటుంది. చూడండి శారీ ఎంత బాగుందో, మంచి బ్రైట్ ఆరెంజ్ కలరు, అందులో కూడా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ అయితే ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇలా ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్, that market కంటే బెస్ట్ ప్రైస్ అయితే మీ ఎంకే కలెక్షన్స్లో అవైలబుల్లో ఉంటుంది. ఒక్కసారి కలర్ కాంబినేషన్ చూద్దాం. మంచి bright red, lavender, German blue, ఇది వచ్చేసి మనకు మంచి చాక్లెట్ కలర్, మంచి ఎల్లో కలర్. ఇలాగా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. దట్టు ఏంటంటే ప్రైస్ అంతా కూడా మనకు జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో ఇంత మంచి కలెక్షన్ అయితే మన ఎంకే కలెక్షన్స్లో అవైలబుల్లో ఉన్నాయి. మీకోసం బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ అండి, మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్. బట్ట చూస్తేనే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చీర చూడండి ఎంత బాగుందో, మంచి బ్యూటిఫుల్ బ్లాక్ అండి. చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి విత్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మనకి ఏంటంటే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో శారీ. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ ఏది కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఎంకే కలెక్షన్స్ని విజిట్ చేయండి. మీకు నచ్చినటువంటి వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగుందో శారీ. ఇవి కలర్స్ అండి. ఓన్లీ టూ థౌజండ్ సెవెంటీ రూపీస్లోనే ఈ శారీ అయితే అవైలబుల్లో ఉంది. Just two thousand seventy rupees అండి. కోటా శారీస్ అండి. ఎప్పటికీ కూడా క్రేజ్ అయితే తగ్గదు. ఇందులో మన దగ్గర అయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ మీకైతే అవైలబుల్లో ఉంటాయి. చీర చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మంచి orange colour combination, orange with pink colour shade అండి. బ్లౌజ్ కూడా ఈ విధంగా కాంట్రాస్ట్లో వస్తుంది. సింగిల్ కలర్ కాంబినేషను, that ఏంటంటే మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. Nineteen hundred and fifty rupees అండి. కోటా శారీస్, కోటా శారీస్లో కూడా ఇది జాల్ వర్క్ శారీ అండి. మొత్తం కూడా ఏంటంటే మనకు శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, మంచి బ్యూటిఫుల్ బర్డ్స్ డిజైన్తో చాలా అందంగా డిజైన్ తీసుకున్నాం. మల్టిపుల్ కలర్స్తో వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ అండి చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకేంటంటే దట్టు ఏంటంటే మన దగ్గర వచ్చేటప్పటికి ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అయితే మీకు అవైలబుల్లో ఉంటుంది. ఒక్క కోటా శారీస్లోనే మీకు మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉంటుంది.
Just two thousand two hundred రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. మంచి బ్యూటిఫుల్ రా మ్యాంగో శారీస్. ఇందులో కూడా కొరతే లేదండి స్టాక్లో అయితే మన దగ్గర. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అందుబాటులో ఉంటాయి. చీర చూసారా ఎంత బాగుందో. కలర్ కూడా మంచి నిండు కలర్ అండి, బ్రైట్ రెడ్, లైట్ కనకాంబరం, చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. కాంబినేషన్స్ అయితే నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అన్నీ కూడా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ చాలా డిజైన్ చేయించాం ఇందులో. కలర్లు అయితే తీస్తూ ఉంటే వస్తూ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో, అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ప్రైస్ అయితే just four thousand one hundred and fifty రూపీస్లో ఈ వెరైటీ అయితే అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ వెరైటీ అండి, మంగళగిరి శారీస్ అండి. మంగళగిరిలో కూడా మనకి ఏంటంటే ట్రెడిషనల్ బార్డర్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో చేయించాను ఈ శారీస్ అన్నీ కూడా. చూసారా ఎంత బాగుంది, మంచి traditional Mangalagiri sarees. That border కూడా మనకి ఏంటంటే కంచి బార్డర్ వస్తుంది. ఎప్పటికప్పుడు ఇందులో కూడా కొత్త కొత్త వెరైటీ వస్తూనే ఉన్నాయండి మన దగ్గర. చూసారా ఎంత బాగున్నాయి కలర్స్. హ్యాండ్లూమ్ వెరైటీకి అయితే క్రేజ్ మామూలుగా లేదండి. ఇవన్నీ కూడా ఇందులో వచ్చేటువంటి కలర్స్ అండి. జస్ట్ శాంపిల్ కొన్ని డిజైన్సే చూపించాను. ఇందులో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి sixteen hundred and fifty rupees అండి. ఇందులో కూడా మనకి ఏంటంటే చెక్స్ ప్యాటర్న్ అయితే మంచి ప్యాటర్న్లో డిజైన్ చేయించానండి. చెక్స్లో కూడా మనకు మంచి మంచి కలర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి మనకు నిజాం బోర్డర్ అండి. నిజాం బోర్డర్లో కూడా మనకి ఏంటంటే ఇట్లాగా స్మాల్ చెక్స్ ప్యాటర్న్ అయితే ఫుల్ ఫ్లెజెడ్గా సేల్ ఉందండి. ఇందులో కూడా మన దగ్గర చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఒకసారి దీంతో మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి, ఒకసారి చూడండి.
కాంబినేషన్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఇవి కలర్ కాంబినేషన్స్ అండి. జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్లో ఇంత మంచి checks pattern Nizam border saris అయితే మన ఎంకే కలెక్షన్స్లో అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. One twenty count cotton saris. Sari అయితే చాలా చాలా బాగుంటుంది. మొత్తం కూడా మనకు pure handloom cotton saris. Sari మొత్తం కూడా మనకి ఇలాగా వీవింగ్తో వస్తుందండి. ఇక్కత్ వీవింగ్ స్టైల్లో వస్తుంది. పైన బార్డర్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బార్డర్ వస్తుంది, హ్యాండ్లూమ్ కాటన్ బార్డరు. శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు పళ్ళు అండి, మంచి బ్యూటిఫుల్ పళ్ళు. బ్లౌజ్ కూడా ఇలాగా గ్రీన్ కలర్, అన్ని విత్ బ్లౌజ్ వస్తాయండి. ఇవన్నీ కూడా మనకు విత్ బ్లౌజ్తో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఏంటంటే మెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉన్నాయండి, ఒకటి రెండు కాదు, మీకు నచ్చినన్ని కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ప్రైస్ కూడా మీకు ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇట్లా కాంబినేషన్స్ చాలా బాగుంటాయి చూడండి, ఎంత బాగుంది. దగ్గర దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ పైనే వచ్చాయి ఇందులో. చాలా బాగున్నాయి అసలు కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఒక ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్స్లోనే ఇంత వెరైటీ అయితే మీకు పాసిబుల్ అండి. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్. ప్రైస్ అయితే just eleven hundred and thirty రూపీస్లో ఇంత మంచి కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మంగళగిరి శారీస్ అండి. మంగళగిరి శారీస్లో కూడా మనకు ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి, pure cotton, Nizam border pure cotton అండి. శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది, ప్యూర్ కాటను, చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి మనకు విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా మనకు విత్ బ్లౌజ్. ఇది శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులో కూడా మనకి ఏంటంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఒకటి రెండు కాదు, చాలా కలర్స్ ఉన్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి. అన్నీ కూడా మీకు నచ్చినటువంటి కలర్ కాంబినేషన్స్ని చూస్ చేసి తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, తీస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి. మంచి బ్లాక్, ఇట్లా కనకాంబరం, మంచి గ్రే కలర్ షేడ్ అండి. కూడా చాలా బాగుంటుంది కలర్, గ్రే కలర్. ఇది వచ్చేసి మనకు నెమిలి పింఛం బ్లూ కలర్, మంచి parrot green colour, bright pink అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, మంచి బ్రైట్ పింక్, మంచి గ్రీన్ కలర్. చూడండి ఎంత బాగుంది కలర్. ఇది వచ్చేసి మనకు లైట్ బ్లూ అండి. ఇలాగా ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ కాటన్, మంగళగిరి కాటన్ అండి. విత్ కౌంట్ కూడా మీకు ఏంటంటే వన్ ట్వంటీ కౌంట్ వస్తుందండి. హ్యాండ్లూమ్ వెరైటీ. ప్రైస్ అయితే just eight hundred and forty రూపీస్లో ఇంత మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో మీకు ఏ శారీ కావాలన్నా కూడా, ఒక్క చీర కావాలన్నా కూడా మన ఎంకే కలెక్షన్స్ నుంచి కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్లో ఉంటుందండి. ఎందుకంటే ఇంత యూజ్ ఆఫ్ హ్యాండ్లూమ్ కలెక్షన్ ఎందుకు చూపిస్తున్నాను అంటే, రాబోయేదంతా కూడా శ్రావణ మాసం, మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి పెద్దవాళ్ళను కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇంత మంచి కలెక్షన్ అయితే డిజైన్ చేయించాం. ఇది వచ్చేసి మనకు ప్యూర్ కంచి కాటన్ శారీస్ అండి. ఇవి కూడా మనకు హ్యాండ్లూమ్ వెరైటీ, చాలా బాగుంటుంది. ఇవి కూడా మనకు ఏంటంటే విత్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో శారీ, ఇట్లా వస్తుంది sari. Pure handloom cotton sarees అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే వింటేజ్ కలెక్షన్స్లో చాలా బాగుంటాయి హ్యాండ్లూమ్ వెరైటీ అండి. అన్ని ఏజ్ వాళ్ళు కడుతున్నారు.
ఇది వచ్చేసి మనకు just thirteen hundred and ninety రూపీస్లో ఈ వెరైటీ అయితే అవైలబుల్లో ఉంది. ఇందులో మనకు ప్లెయిన్ కాన్సెప్ట్ కూడా అవైలబుల్లో ఉందండి. ప్లెయిన్ వచ్చేసి మనకి ఏంటంటే ఇది వితౌట్ బ్లౌజ్ అండి. ఈ శారీకి బ్లౌజ్ లేదు. ఇది వచ్చేసి మనకి ఏంటంటే just eight hundred and thirty రూపీస్లో ఈ శారీ అవైలబుల్లో ఉంది. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకు just eight hundred and thirty rupees without blouse వస్తుంది. చూడండి, ఏంటంటే ప్రతి ఒక్క ప్యాటర్న్లో కూడా మనకు ఒక త్రీ టు ఫోర్ కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇందులో మన స్టోర్ని విజిట్ చేస్తే మనకు ఒక ten to fifteen colour combinations అయితే చూడొచ్చు. చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇందులోనే టెంపుల్ బార్డర్ కన్ వచ్చేసి పెద్ద బార్డర్ అండి, గ్యాప్ బార్డర్ వస్తుంది. చీర చూడండి ఎంత బాగుందో, ప్యూర్ కాటన్స్ అండి. అన్నీ కూడా మనకు చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ వెరైటీ అండి. ఇవి వచ్చేసి మనకి ఏంటంటే థర్టీన్ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే కంప్లీట్ బెంగాలీ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. వెస్ట్ బెంగాల్ కాటన్ చాలా చాలా బాగుంటుంది. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్యూర్ కాటన్స్లో ఇన్ని వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. శారీ చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కాంబినేషన్ కానీ పళ్ళు బ్లౌజ్ అండి. ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కట్టేటువంటి వెరైటీ అండి, హ్యాండ్లూమ్ వెరైటీ అండి. చాలా చాలా బాగున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్క వీవర్ని సపోర్ట్ చేస్తూ మనం మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మనం వీవర్స్ దగ్గర నుంచి తెప్పిస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. That ఏంటంటే ఇప్పుడంతా కూడా మనకు హ్యాండ్లూమ్ వెరైటీ అయితే బాగా ఫుల్గా మనం సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి వీవర్స్ కూడా మనకు మంచి మంచి కలెక్షన్ అన్నీ ఇస్తున్నారు. చూడండి ఎంత బాగుంది, ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో, ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది కలర్.
ఇదైతే నెక్స్ట్ లెవెల్ అండి కలర్. ఇవన్నీ కూడా వెరైటీ అండి. ప్యూర్ బెంగాలీ Cotton sarees ఇవన్నీ కూడా. ప్రైస్ అంతా కూడా మనకు జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్లో ఉంది. మీకోసం బ్యూటిఫుల్ గద్వాల్ కాటన్స్ అయితే వెయిట్ చేస్తున్నాయి, చూసేద్దాం. గద్వాల్ Cotton sarees అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. దట్టు ఏంటంటే ట్రెడిషనల్కి ట్రెడిషనల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో కలరు, మంచి లైట్ మస్క్ మెలన్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ కలర్ శారీ అండి. ఇందులో కలర్స్ అయితే ఒకదానికి మించి అయితే ఒకటైతే మీకోసం రెడీగా ఉన్నాయి. కాంబినేషన్ చూడండి, బ్లాక్ విత్ వైట్ అండి, మాటలు ఉండవు ఈ combination. Off white with purple, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆఫ్ వైట్కి విత్ గ్రీన్ సూపర్ కాంబినేషన్. క్రీమ్కి విత్ పింక్ అండి. ఒక్క లైట్ కలర్ షేడ్లోనే చూడండి ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్కి పర్పుల్, గ్రేకి పర్పుల్, మంచి కనకాంబరం కలర్. ఇది వచ్చేసి మనకు మంచి చంద్రకాంత పింక్. ఇట్లా కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. లైట్ బ్లూ కలర్ కాంబినేషన్కి కాఫీ బ్రౌన్, లైట్ మనకేంటంటే సపోటా కలర్, మంచి green colour, orange with black, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చీర. చంద్రకాంతకి yellow, green with royal blue, dark brinjal with blue, mustard yellow with Chandrakanta, మంచి కనకాంబరంకి light blue colour, cream colour చాలా బాగుంది, క్రీమ్ విత్ బ్లూ. కలర్స్ అన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి చూడండి. మంచి లైట్ పిస్తా కలర్, ఎంత కలనేత షేడ్ అండి, చాలా బాగుంది కలర్. ఇది వచ్చేసి మనకి ఏంటంటే లైట్ మనకు పింక్ కలర్, గ్రేకి with blue combination, green with magenta colour, సపోటాకి blue, green apple green red, ఇట్లా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ప్రైస్ అంతా కూడా మనకి ఏంటంటే just two thousand five hundred రేంజ్లో ఇంత మంచి కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే జస్ట్ శాంపిల్ డిజైన్స్ అండి. ఒక్కసారి మీరు మన ఎంకే కలెక్షన్ స్టోర్ని విజిట్ చేస్తే ఈ గద్వాల్ కాటన్లో కూడా మీకు ఒక హండ్రెడ్ శారీస్ దాకా మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో స్మాల్ బార్డర్ కావచ్చు, చెక్స్ కావచ్చు, అండ్ వచ్చేసి మనకు ప్లెయిన్ చిన్న బార్డర్స్ కావచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. స్టోర్ అయితే మనకు కొత్తపేటలో అవైలబుల్లో ఉందండి. ఈ బ్యూటిఫుల్ గద్వాల్ కాటన్ శారీస్ అన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఇవే కాదండి, కంచిపట్టు శారీస్, గద్వాలు, మంగళగిరి ఇట్లా మరెన్నో కలెక్షన్స్ ఏది కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మార్కెట్ కంటే బెస్ట్ ప్రైస్లో మీకు మీ ఎంకే కలెక్షన్స్లో అందుబాటులో ఉంటాయి. ఇది వాళ్ళ ఎంకే కలెక్షన్స్ బ్యూటిఫుల్ ఎపిసోడ్. మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం.